Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చామగడ్డ కర్రీ అండి. చామగడ్డ అంటే ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత చామగడ్డను ఉడికించుకొని పైన చెక్కు తీసేసి ఈ విధంగా నేను రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ మెంతులు, అలాగే 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ మాడకుండా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా కారము, ఉప్పును యాడ్ చేసుకోవాలి. వేసుకున్న ఉప్పు, కారం ఆనియన్స్కి, టమాటోకి బాగా పట్టేటట్టు కలుపుకొని ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి తీసిన చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో హాఫ్ గ్లాసు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ చింతపండు రసం సగం అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం చిక్కగా అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా చామగడ్డలను ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో 3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం కర్రీ రెడీ అయిందో లేదో. ఇలా మనకు ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా, ఇలా కనిపిస్తే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కాడలతో సహా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేడివేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉండే చామగడ్డ కర్రీ రెడీ.
ముందుగా మనం చామగడ్డలను ఉడికించి పెట్టుకుంటే ఈ కర్రీ చేయడానికి మనకు ఎక్కువ టైం ఏమీ పట్టదు. అంతేకాదు చాలా ఈజీగా కూడా ఈ కర్రీని చేసేయచ్చు. ఇక లేట్ ఎందుకు, మీరు ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి.